To AP News TV. Polavaram ప్రాజెక్టులో పోలీసుల మీడియాపై ఆంక్షలు విధించారు. పీపీ అథారిటీ సీఈఓగా నూతన బాధ్యతలు స్వీకరించిన అతుల్ జైన్ ప్రాజెక్టు పర్యటనను కవరేజ్ కోసం వెళ్లిన మీడియా ప్రతినిధులను ప్రాజెక్ట్ చెక్ పోస్ట్ పోలీసులు అడ్డుకున్నారు. మీడియాకు అనుమతి లేదంటూ హుకుం జారీ చేశారు. ఈ ఘటనపై ఉన్నతాధికారులను ఫోన్లో మీడియా ప్రతినిధులు సంప్రదించిన వారు స్పందించకపోవడంతో వెనుతిరిగారు. సాక్షాత్తు పోలవరం ప్రాజెక్టు సీఈఓ అతుల్ జైన్ మీడియాని పోలవరం ప్రాజెక్టులోకి అనుమతించవద్దని ఆదేశాలు జారీ చేసినట్లుగా అధికారులు తెలుపుతున్నారు.
అది వాళ్ళు వద్దన్న వాళ్ళ మీద మనం ఎందుకు వెళ్తాం? మనకు అధికారులు వద్దన్నారు, వాళ్ళకి చెప్పిన ఆదేశాలు వాళ్ళు చేస్తున్నారు, మనం మన పని చేద్దాం. అతుల్ జైన్ మీడియాని పోలవరం ప్రాజెక్టులోకి రానివ్వద్దని ఆదేశాలు జారీ చేసినట్లుగా అధికారులు తెలుపుతున్నారు.
ఆయన వచ్చి విజిట్ చేసి.